Hi viewers, నాకు చేత కాదు, నేను అనర్హుడిని అని ఈ మాట ఒక కామన్ మ్యాన్ అంటే నిజమైన ఎవరా పాపం అని చెప్పేసి వెళ్ళిపోతారు కొంతమంది. చిరంజీవి అంటుడంటే, అన్నా నువ్వు మెగాస్టార్ అన్నా, సార్ ఏంటి సార్ మీ స్టార్ హీరో, మీరు అన్నిటికి కూడా అర్హులే, మీకు చేతనదంటూ లేదు అని ఎవరన్నా అంటే వాళ్ళను సైతం చిరంజీవి అంటాడు మరలా, లేదు తమ్ముళ్ళు, లేదు నా అభిమానులారా, ఈ చిరంజీవి రాజకీయాలకు పనికిరాడు, ఈ చిరంజీవి ప్రజలకు ఎంతో మంచి చేద్దామని రాజకీయాలకు వెళ్ళాడు, కానీ ఆ రాజకీయాలు నా వల్ల కాల, నేను చేయలేకపోయా, తట్టుకోలేకపోయా. అలా తొమ్మిది సంవత్సరాలు సినిమాలు చేయకుండా దూరంగా ఉన్నా, ఆ తర్వాత సినిమాలు చేస్తానికి నేను సినిమాల్లోకి వచ్చినా నన్ను ఆదరిస్తారని అనుకున్నా, కానీ మీ ఆదరాభిమానులు నేను చూశారు. రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు తెలియకుండానే కొంతమంది నన్ను వాలోడు అనుకున్నారు, బట్ సినిమాల్లో ఉన్నప్పుడు అందరు వాడు అనుకున్నారు. ఇదిగో ఎగైన్ మరలా సినిమాల్లోకి వచ్చి నేను చేస్తూ ఉంటే ఈరోజు నా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నా, సినిమాల్లో నటిస్తూ నాకు నచ్చింది నేను చేస్తూ ఉన్నా, అగైన్ మరలా మీ ప్రేమ ఆదరమానాలు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. అప్పుడు నాకు అనిపించింది, నాలంటూ రాజకీయాలకు పనికిరాడు, నాకు రాజకీయం రాదు, నేను రాజకీయానికి అనర్హుడిని అని చెప్పేసి అన్నాడు. బట్ పవన్ కళ్యాణ్ అన్నలా కాదు, నిలబడ్డాడు, వెన్ను చోపల పోరాడుతున్నాడు, పోరాడుతూనే ఉంటాడు. అందుకే పవన్ కళ్యాణ్ చిరంజీవి సైతం సపోర్ట్ ఇచ్చినాడు మన ఐదు కోట్లు ఇచ్చి, పార్టీ ఫండ్, బ్లాక్ మనీ కాదు, ఓకే, వైట్ మనీ ఆఫీషియల్గా. అండ్ ప్రజల నుంచి కూడా అదే కోరుకుంటూ ఉన్నాడు ఆయన. తమ్ముడు నాలాక నిలబడతాడు, పోరాడతాడు, తట్టుకుంటాడు, తన సపోర్ట్ ఇవ్వండి అంటున్నాడు. సో నేను కూడా అదే అంటున్నా, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఖచ్చితంగా ఈరోజు రాజకీయాల్లో ఉండాలి, ఉన్నాడు. అతను గెలవాలి, చట్టసభలో అడుగు పెట్టాలి, ప్రజలకు మేలు చేసే విధంగా చట్టాల రూపకల్పన చేయాలి, చేస్తాడు. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా అందులో పవన్ కళ్యాణ్ the best వేలో కీలక భూమిక పోషిస్తాడు, అందులో నో డౌట్.